తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో కొంచెం మెలకువ అవసరం. ప్రతి చిన్న విషయానికి స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కొంచెం కాళ్ళ నొప్పులు వస్తుంటాయి. ఇవన్నీ కూడా వచ్చిందని భయపడకండి. గ్రహ సంచారం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంది. గ్రహ సంచారం బాగానప్పుడే సమస్యలు అధికమవుతాయి. అలాంటప్పుడే మనం ప్రతి కూడా మనస్సు నిగ్రహం చేసుకొని ప్రతిదానికి కూడా దైవానుగ్రహంలో దైవాన్ని నమ్ముకొని పూజ చేసినట్లయితే మాకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో చాలా ఒక ప్లాన్గా పనిచేసుకుంటారు. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. గృహంలో కూడా బాగా అందరికీ కానవస్తుంది. గృహోపకరణ వస్తువులు కూడా ఉంటూ ఉంటారు. కానీ వస్తువుల మీద ఆభరణాల మీద వీళ్ళకి కొంచెం ఎక్కువ ఆసక్తి ఉంటుంది. వీళ్ళ గుణాలు చాలా తమాషాగా ఉంటాయి. ఎందుకంటే ఎదుట వాళ్ళని తొందరపడి అనే మాట ఈజీగా అనేస్తారు. అన్న తర్వాత అన్నామని బాధ కూడా పడుతూ ఉంటారు. మాట అంటే ఈజీ కానీ మళ్ళీ ఆ మాట తీసుకోవడం కష్టం కదా, అది తెలుసుకోరు. అందువల్ల ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఈ తులారాశి వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా తొణకరు బెణకరు, ఎలాగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఈ రాశి వాళ్ళకి ముందు కళలంటే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కళారంగాల్లో కళాకారులకు కానీ, కళ పోషించే వాళ్ళు కానీ, సంగీత ప్రియులకు కానీ, దాంట్లో అందరికీ కూడా ఈ వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా వీళ్ళు వాగ్దేవిని పూజ చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. వాగ్దేవి అంటే సరస్వతీదేవి. ఆమెని మనసారా పూజ చేసుకోండి, సంకల్పంతో పూజ చేయండి. ఆవిడకి ఎర్రని పూలతో పూజ చేసినట్లయితే, ఎర్రని పూలు కానీ తెల్లని పూలు కానీ పెట్టి పూజ చేసినట్లయితే ఆవిడకి మనకు అన్ని విధాలు కూడా సహకరిస్తుంది. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు.